నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో వాసంతిపై జరిగిన దారుణంపై ఎమ్మిగనూరు పట్టణంలోని విద్యార్థి, యువజన, జర్నలిస్టులు, ప్రజా సంఘాల నాయకులు ముక్తకంఠంతో ఖండించారు. ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విద్యార్థి, యువజన, జర్నలిస్టులలో ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి స్థానిక సోమప్ప సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించారు.
మైనర్లే దాడి చేయడం, సిగ్గు సిగ్గు మైనర్లే మైనర్లపై లైంగిక దాడి చేయడం వద్దే వద్దు. అత్యాచార సంస్కృతి సిగ్గు. శిక్షించాలి నిందితులను వెంటనే శిక్షించాలి. నిందితులకు సహకరించిన వాళ్ళను వెంటనే.
నంద్యాల జిల్లా ముచ్చుమారి గ్రామం వాసంతి అనే అమ్మాయిని, మైనర్ బాలికని మైనర్ బాలులు అతి కిరాతకంగా అత్యాచారం చేసి అమ్మాయిని చంపేసి శవాన్ని కూడా దొరకకుండా చేసిన అలాంటి మృగాలపైన ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. వీలైనంత వరకు అమ్మాయి మృతదేహాన్ని వెలికి తీసి వాళ్ళ కుటుంబానికి అప్పజెప్పాలని చెప్పేసి, అలాగే ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆర్థికంగా ముప్పై లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు ఆ కుటుంబంలో ఉద్యోగము, ఇల్లు ప్రభుత్వం కల్పించాలని, ఆ మృగాలకు పోలీస్ శాఖ వారు కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని విద్యార్థి, యువజన, జర్నలిస్టు మరియు ప్రజా సంఘాలు, కుల సంఘాలు అన్నీ ఏకమై జేఏసీగా ఏర్పడి భారీ ర్యాలీ సర్కిల్లో మహాధర్నా చేపట్టడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం ఒకటే అడుగుతూ ఉన్నాం, ఇలాంటి ఎన్నో చట్టాలు వచ్చినప్పటికి కూడా మహిళలపైన, బాలికలపైన, మైనర్ బాలికలపైన దాడులు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు కూడా కఠినమైన చర్యలతో పాటు వాళ్ళలో సామాజిక స్పృహ, ఈ తప్పు చేస్తే కఠినంగా జీవితం నాశనం అవుతుంది, లేదా మా కుటుంబం ఇబ్బంది అవుతుంది, మేము జైలు పాలవుతాం అనే రకంగా ఒక మోటివేషన్ క్లాసులు విద్యార్థి యువకుల్లో తీసుకురావాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకొని మరింత గాలింపు చర్యలు చేపట్టి అమ్మాయి మృతదేహాన్ని వాళ్ళ కుటుంబానికి అప్పచెప్పే ప్రయత్నం చేయాలని ఈరోజు జర్నలిస్ట్ సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరి ముచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి ఆ మైనర్ బాలిక వాసంతి ముక్కుపచ్చలారని ఆడబిడ్డను మరి మైనర్ బాలికలు ముగ్గురు అత్యాచారం హత్య చేసి మళ్ళీ కాలువగట్ట మీద పడేస్తే ఆ విషయం తెలిసినటువంటి వాళ్ళ ఇంటి పెద్దలు కూడా మా పిల్లలు ఎక్కడ మరి దోషులని తెలియ వాళ్ళకి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి పెద్దలు కూడా మళ్ళీ యొక్క ఆ డెడ్ బాడీని తీసుకెళ్ళి ఆ యొక్క నదిలో పుట్టిలో తీసుకెళ్ళి ఒక రెండు మూడు కిలోమీటర్లు తీసుకెళ్ళి రాళ్ళు కట్టి అక్కడ పడేయడం అనేది మరి పెద్దలుగా పిల్లలు చేయొచ్చు పొరపాట్లు, మరి ఆ పెద్దలు అనే వాళ్ళు చేసిన వాళ్ళు మరి ఎంత దుర్మార్గంగా వ్యవహరించారు, వాళ్ళ ఇంట్లోనే జరుగుతుంది, మరి వాళ్ళకే ఆ బాధ కనిపించదా అని చెప్పేసి ఈ రకంగా మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాం, ఇలాంటి ముక్కుపచ్చలారని ఆడబిడ్డల్ని ఈ రకంగా చేస్తున్నటువంటి ఈ యొక్క మానవ మృగాలను ఈ యొక్క ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి, అంతేకాకుండా లై డిటెక్టివ్ పరీక్షలు నిర్వహించి మరి నిజాలను నిగ్గు తేల్చి మరి యొక్క దోషులను కఠినమైనటువంటి శిక్షలు పడేలా చేయాలని చెప్పేసి ఈ రకంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ.